నేను ఇక్కడ పెట్టింది ఏంటంటే ప్లాస్టిక్, మన స్టీల్ ప్లేట్ అయితే కాదు, అసలు బయటకే రాలేదు వాటర్. వాస్తవానికి ఇక్కడ వాటర్ వస్తే కింద పడిపోతాయి. ఇప్పుడు పడతాయి లేదా? బయటకు రాదు. చూడండి, ఇంకా నేను వాటర్ ఇంకో గ్లాస్. సార్, ఒక ఎకరానికి ఏది వస్తుంది సార్ అని అంటే రైతులకు మస్తు డౌట్లు ఉంటాయి, పర్లేదు, డౌట్ పడాలా, కానీ మరీ అదే డౌట్ని మైండ్లో పెట్టుకుని ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక వ్యక్తి తయారు చేసిందంటే ఫస్ట్ దీన్ని గవర్నమెంట్ దగ్గర టెస్ట్ చేస్తారు. చేస్తారా చేయరా?
చేస్తారు సార్.
వస్తుందా సార్ బయటకు?
రాదు, రాదు.
టెస్ట్ చేస్తారు. మళ్ళీ ఇది ఖచ్చితంగా ఎకరానికి వస్తుందా రాదా అది కూడా టెస్ట్ చేస్తారు. ఒక 2-3 సంవత్సరాలు దీన్ని టెస్ట్లో ఉంటుంది. ఫస్ట్ దేంట్లో మీరు మీ దగ్గర ఉండే మందులు ఏ మందులైనా కలపచ్చు, ఏ మందులైనా కలిపి దీన్ని చల్లుకోవచ్చు. లేదంటే ఇక మన గ్రామంలో ఉంది కదా, దీంట్లో కలుపుకొని చల్లుకోవచ్చు. ఏ టైంలో చల్లాలా? దుక్కి టైంలో చల్లాలి. ఎప్పటిదాకా ఇది పనిచేస్తుంది? వరి అయితే 2 పంటలకు పనిచేస్తుంది, పత్తి అయితే ఒక పంటకు పనిచేస్తుంది. మిర్చి, వరి, టమాటా, కందులు, మీరు ఏ పంటకైనా మనకు వాటరే కదా కావాల్సింది. ఇప్పుడు వరి ఉందనుకోండి, వరికి 2 రోజులకు ఒకసారి మీరు 2 రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తారు.
అవును సార్.
ఇస్తారా కదా?
ఇస్తారు.
ఆ తడి లెవెల్ ఉంచుతారు, ఆ లెవెల్ తగ్గితే పోయి నీళ్ళు ఇస్తారు, కరెక్టా?
అవును సార్.
ఇదేం చేస్తుంది అంటే నీళ్ళని ఫస్ట్ ఎక్కువ తీసేసుకొని ఆ లెవెల్ని మెయింటైన్ చేస్తుంది. 5-6 రోజుల వరకు అట్లనే ఉంటుంది. 5-6 రోజుల వరకు. ఇప్పుడు 3 రోజులు మీకు పని లేనట్టుగా అంటే పని తగ్గిందిగా.
తగ్గింది.
3 రోజులు బోర్ల నుంచి నీళ్ళు బయటకు రాలే కదా, నీళ్ళు లేదు కదా.
ఎస్.
అర్థమవుతుందా?
Yes sir.
ఇప్పుడు 5 ఎకరాలు తీసే రైతు 10 ఎకరాలు తీయాలి, ఎందుకంటే 3 రోజులు ఇటు ఇచ్చేది ఇటు ఆగిపోయింది, అటు ఇస్తాం. కరెక్టా కాదా?
Correct sir.
ఇంకా నేను చూసుకుంటాను. దీని పవర్ మట్టిలో కలిసినప్పుడు 100 రెట్లు పెరుగుతుంది. 100 రెట్లు మట్టిలో కలిసినప్పుడు 100 రెట్లు పెరుగుతుంది. ఇప్పుడు దీన్ని మీరు ట్రయల్గా నేను ఇది మీకు పంపిస్తా, మీరు దీన్ని ముట్టచ్చు. నీళ్ళు కూడా.